సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఇందిరాపార్క్ చౌరస్తా వద్ద శుక్రవారం కీర్తిశేషులు కొమురవెల్లి పెంటయ్య వర్ధంతి సందర్భంగా వారి జ్ఞాపకార్థం కొమురవెల్లి వజ్రమ్మ, వారి కుమారుడు కోడలు కొమురవెల్లి సుధాకర్ రమాదేవి, మనవడు మనవరాలు సాయి సుధీర్, సాయి తేజస్వి మరియు వారి కుటుంబ సభ్యుల సౌజన్యంతో పులిహోర పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాచారం దేవస్థానం మాజీ డైరెక్టర్ నంగునూరి సత్యనారాయణ మాట్లాడుతూ అన్నదానం మహాదానమని, కీర్తిశేషులు కొమురవెల్లి పెంటయ్య జ్ఞాపకార్థం పులిహోర పంపిణీ చేసిన కొమురవెల్లి సుధాకర్, రమాదేవి దంపతులు అభినందనీయులని అన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ అధ్యక్షులు మల్లేశం గౌడ్, లయన్ కొమురవెల్లి సుధాకర్, కొండపోచమ్మ దేవస్థానం మాజీ డైరెక్టర్ ఐత సత్యనారాయణ, డాక్టర్ కుమారస్వామి, లయన్ దొంతుల సత్యనారాయణ, తుమ్మ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
పెంటయ్య గారి జ్ఞాపకార్థము ఆయన దశదిన కర్మ సందర్భంగా, ఆయన వర్ధంతి సందర్భంగా ఈరోజు మా వారి కుమారుడైనటువంటి కొమురవెల్లి సుధాకర్ గారు, కోడలు రమాదేవి, మనవాడు మనవరాలు సాయి తేజ, సాయి సుధీర్ గారి ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద అల్పాహారము, పండ్ల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కొమురవెల్లి సుధాకర్ గారు గజ్వేల్లో ఏ కార్యక్రమం చేసినా దాంట్లో ఆయన ప్రముఖ పాత్ర ఉంటుంది. అందుగురించి ఇప్పుడే 15 రోజుల నుండి కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో డైలీ అల్పాహారం కూడా ఏర్పాటు చేయడం జరిగింది వాళ్ళ నాన్నగారి జ్ఞాపకార్థం. ఇదే విధంగా కొమురవెల్లి సుధాకర్ గారి ఫ్యామిలీని ఆ కన్యకా పరమేశ్వరి అమ్మవారు వాళ్ళ నాన్నగారి ఆశీర్వచనాలతో నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతోటి ఐశ్వర్యాలతోటి ఉండాలని ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా సుధాకర్ గారికి, మా వదిన రమాదేవి గారికి, మా డాక్టర్ కుమారస్వామి గారికి, మా లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ అధ్యక్షులు మల్లేశం గౌడ్ గారికి, దొంతుల సత్యనారాయణ గారికి, ఇక్కడికి విచ్చేసిన మా లయన్స్ క్లబ్ మిత్ర బృందానికి, ఆర్యవైశ్య మిత్ర.